కురువని వాన, కదలని సాగు, మండుతున్న ఎండలు, ఆందోళన చెందుతున్న రైతులు. మేలో మోస్తరు, ఇప్పుడు వర్షాభావం, పక్షం రోజులుగా వేడిగాలులు, వేసిన పైర్లు ఎండుముఖం, ఖరీఫ్ సాగు సందిగ్ధం, దుక్కులు దున్ని ఎదురుచూస్తున్న కర్షకులు. దోర్నాల మండలంలో పత్తి సాగు చేసిన రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. బోరుబావుల కింద 500 ఎకరాల్లో పత్తి సాగు చేపట్టారు. పైరు నెల, నెలన్నర దశలోకి వచ్చింది. ఇప్పుడు కీలకమైన సమయం. అయితే వర్షాభావంతో బోర్లు ఒట్టిపోయాయి. పైగా ఎండలు మండిపోతూ వడగాలులు వీస్తున్నాయి. నీటి తడులు లేక పైరు బెట్టకు వచ్చింది. ఇప్పటికే ఎకరాకు 25,000 రూపాయలు నుంచి 30,000 రూపాయలు ఖర్చయిందని, పంటను కాపాడుకోవడం ఎలా అని రైతులు మదనపడుతున్నారు. వానాకాలంలో ఎండలు మండిపోతున్నాయి. కాడి పట్టాలనుకునే కర్షకుడి కళ్లు బైర్లు కమ్ముతున్నాయి. మూడేళ్లుగా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. ఈ ఏడాది మే ఆఖరులో మోస్తరు వాన కురిసి మురిపించింది. ఆ తర్వాత మేఘాలు దోబూచులాడుతున్నాయి. వారం నుంచి వేసవిని మించి ఎండలు దంచి కొడుతున్నాయి. ఖరీఫ్ సీజన్ వచ్చి నెల గడుస్తున్నా చినుకు జాడ కరువైంది. దీంతో సాగు ముందుకు కదలడం లేదు. వేసిన పైర్లు మొక్క దశలోనే వాడుముఖం పట్టాయి. అది చూసి రైతులకు కునుకు పట్టడం లేదు. ఈ ఏడాది కూడా సాగు కష్టాలు తప్పవని ఆందోళన చెందుతున్నారు. మరోపక్క గ్రామాల్లో ప్రజలు నీటి కోసం నానా తిప్పలు పడుతున్నారు. కొన్నిచోట్ల బోరుబావుల్లో కొద్దో గొప్పో వస్తుండగా, మరికొన్నింటికి ట్యాంకర్లతో సరఫరా చేస్తున్నారు. అవి ఏమాత్రం సరిపోవడం లేదంటూ రోజూ ఏదో ఒక ప్రాంతంలో ధర్నాలు చేయడం పరిపాటైంది. ఒంగోలు, జూన్ 26, పెద్దదోర్నాల. ముందస్తు వర్షాలతో ఆశలు రేకెత్తించిన వరుణుడు ముఖం చాటేశాడు. దీంతో తొలకరి సాగు సందిగ్ధంలో పడింది. ఇప్పటికే వేసిన ప్రధాన పంటలు దెబ్బతినే పరిస్థితి కనిపిస్తోంది. జూన్ ఆఖరి వారంలోకి వచ్చినా పట్టుమని 10,000 హెక్టార్లలో కూడా పంటలు సాగు కాక రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లాలో ఖరీఫ్ సాధారణ సాగు విస్తీర్ణం 1,72,000 హెక్టార్లు కాగా తొలకరి జూన్లో దాదాపు 12 నుంచి 15 వేల హెక్టార్లలో సజ్జ, నువ్వు, పెసరతోపాటు పశుగ్రాసం పంటలు వేశారు. అలాగే జూన్ రెండో పక్షం నుంచి ప్రధాన పంటలైన కంది, పత్తి విత్తనాలు వేయడం ప్రారంభిస్తారు. జూలై, ఆగస్టుల్లో విస్తారంగా పంటలు సాగవుతాయి. మే ఆఖరులో లేదా జూన్ తొలివారంలో కురిసే వర్షాలతో తొలకరి పైర్లు వేయడంతో పాటు ఖరీఫ్ పంటలకు దుక్కులు సిద్ధం చేస్తారు. ఈ ఏడాది అలాంటి వ్యవసాయ సీజన్కు పరిస్థితి అనుకూలించింది. మే ఆఖరులో ఒక మోస్తరు జల్లులు పడగా ఈ నెల తొలి వారంలో విస్తారంగానే వర్షం కురిసింది. ఈ నెలలో 57.90 మీ సాధారణ వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా తొలివారం నాటికే ఇంచుమించు 75 మీ.
మీ కురిసింది. నెల మొత్తం కురవాల్సిన దానికన్నా ఎక్కువగా పడటమే కాక కొన్నిచోట్ల భారీ వర్షంతో వాగులు, వంకలు, చెక్డ్యాంలలో నీరు చేరింది. దీనికి తోడు ఈ ఏడాది మంచి వర్షాలు ఉంటాయన్న సంకేతాలను వాతావరణ శాఖ ఇచ్చింది. ఉత్సాహంగా పంటల సాగు. సీజన్ బాగుంటుందన్న ఆశతో రైతులు ఉత్సాహంగా సాగుకు ఉపక్రమించారు. చాలా చోట్ల పలురకాల విత్తనాలు వేయడంతో పాటు ఖరీఫ్ సీజన్ సాగు కోసం దుక్కులు దున్ని భూములను సిద్ధం చేశారు. ఈ పరిస్థితులలో ఇంచుమించు పక్షం రోజులుగా వరుణుడు ముఖం చాటేశాడు. దీంతో పంటల సాగు మందగించింది. ఈ సమయానికి కనీసం 12,000 నుంచి 15,000 హెక్టార్ల విస్తీర్ణంలో పంటల సాగై ఇతర పంటలు విత్తే పనులు ముమ్మరంగా సాగుతుండాలి. అయితే ఇప్పటివరకు 6,400 హెక్టార్లలో మాత్రమే పంటలు సాగయ్యాయి. అందులో సుమారు 1,120 హెక్టార్లలో పత్తి, 850 హెక్టార్లలో నువ్వు, 560 హెక్టార్లలో కొర్ర, 400 హెక్టార్లలో సజ్జ, మరికొంత విస్తీర్ణంలో కూరగాయలు, పశుగ్రాసం పంటలు ఉన్నాయి. పక్షం రోజులుగా ఎండల తీవ్రత పెరిగింది. వారం రోజుల నుంచి జిల్లాలోని అత్యధిక ప్రాంతాల్లో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవడంతో పాటు వేడిగాలులు వీస్తున్నాయి. దీంతో వేసిన పైర్లు వాడుముఖం పడుతున్నాయి. దున్నిన దుక్కుల్లో తేమ ఎండిపోయి విత్తనాలు వేసే అవకాశం లేకుండా పోయింది. ఈ వారంలోనైనా మంచి వర్షాలు కురవకపోతే తొలకరి పైర్లు సాగుకు సమయం మించిపోవడంతో పాటు కీలకమైన ఖరీఫ్ పైర్లు వేయడం ఆలస్యమవుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. యాస్టరిస్క్ మిర్చి సాగుకు ఎదురుచూపులు. యాస్టరిస్క్ దోర్నాల మండలంలో ప్రధానంగా మిర్చి సాగుకు రైతులు మొగ్గు చూపుతారు. అందుకు తగ్గట్టుగా నేలను దుక్కి చేసి పశువుల ఎరువులు వేసి కలియదున్ని సాగుకు సిద్ధం చేశారు. ఈ క్రమంలో వాతావరణం అనుకూలంగా ఉంటే ఈ పాటికే నారుమళ్లు పోసేవారు లేదా షెడ్డు యజమానుల వద్ద మాట్లాడుకునేవారు. అయితే రోహిణి కార్తెకు మించి ఎండలు మండిపోతుండడంతో రైతులు ఆసక్తి కనబర్చడం లేదు. మిరప సాగుకు ఇంకా చాలా సమయం ఉందని రైతులు చెబుతున్నారు. మరో నెల వరకు సాగు చేసుకోవచ్చని, వాన కోసం ఎదురుచూస్తున్నామని తెలిపారు.